నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా.
కబాడీపాలెం అన్ని ప్రాంతాల్లో కూడా పార్టీ ఆఫీసులు, కార్యాలయాలు ఓపెన్ చేస్తున్నాం. ఎందుకంటే మీ బోటోళ్ళు అందరూ కూడా ఇది వచ్చి కూర్చోవడానికి, ఎక్కడైనా సమస్య డివిజన్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా ఇక్కడ ఉండే డివిజన్ ప్రెసిడెంట్కి తెలియపరచడానికి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అన్ని డివిజన్స్లో పెట్టాం. ఇప్పుడే కొలవపేటలో కూడా ఆ డివిజన్ అధ్యక్షుడు ఇల్లు కూడా గృహప్రవేశం చేసుకోకుండానే పార్టీ కార్యాలయానికి పెట్టాడు మన దీపు. అదేవిధంగా ఇక్కడికి వస్తే మన రమేష్ చూస్తే ఆయన సొంతది సైట్లో ఈరోజు ఎంతో హంగుగా అంతా పసుపుమయం చేసి ఎంతో చక్కగా డే టైం కూర్చోటానికి కూడా పందిరేసి చల్లగా ఉండే విధంగా ఒక మంచి కార్యాలయం చేశారు. మీరు కూడా ఆడవాళ్ళు కూడా మీకు ఎప్పుడు ఇంటికాడ బోర్ అనిపిస్తుందో మీరు అందరూ వచ్చి ఇక్కడ కూర్చోండి, హ్యాపీగా కాసేపు మాట్లాడుకోండి. ఈవినింగ్ టీ ఇస్తారు, అదేవిధంగా మీకు ఏం కావాలో అవి కూడా చూస్తారు. మీరు వచ్చినప్పుడు అక్కడ ఉండే సమస్యలు కానీ మనకు ఉండేది ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా చూడండి. ఎందుకంటే ఎన్నికలు ఇంకా మూడు వారాలు దగ్గరికి వచ్చావు, నాలుగు వారాలు ఉంది. ఈ నాలుగు వారాల్లో మనందరం కూడా పార్టీని మనం స్ట్రెంథన్ చేసుకోవాలి. ఈరోజు కబాడీపాలెంలో కూడా ఉలవపేట కానీ ఎప్పుడు కూడా లేని విధంగా ఈరోజు ఎప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఎక్కువ మంది పనికి వెళ్ళే పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈడ ఇలాంటి ప్రాంతాలు కూడా ఈరోజు ఎక్కువ మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే ఆ రోజు మనం చేసిన అభివృద్ధి తప్పితే ఈ ఐదేళ్ళు ఎక్కడా లేదు. ఈ ఐదేళ్ళు వీళ్ళు ఏం చేశారంటే కేసులు పెట్టడం, కొట్టడం, ఆస్తులు పీక్కోవటం, ఖాళీగా ఉండే స్థలాలు కబ్జాలు చేయటం, ఇవన్నీ జరిగినాయి. మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి మనకి కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి పెన్షన్స్ కూడా చాలా మందికి తీసేశారు. కరెంటు బిల్లు ఉందని ఇవన్నీ కూడా ఎక్కువ వస్తున్నాయని. ఈసారి నూటికి నూరు శాతం అందరికి కూడా కరెంటు బిల్లు కాదు, మోటార్ సైకిల్ ఉందనేది అట్లాంటిది కాకుండా అందరికీ పెన్షన్ వచ్చేటట్టు చేస్తారు. పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు వచ్చేటట్టుగా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. వికలాంగులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఆరు వేలు పెన్షన్ ఇవ్వడానికి కూడా అది కూడా మన ఎజెండాలో పెట్టుకున్నారు. ఇల్లు ఎవరైతే మన టిడ్కోలో పెట్టుకున్నారో వాళ్ళకు కూడా ఫస్ట్ ఫేజ్లోనే వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేసి ఇస్తాం. అదేవిధంగా పట్టాలు కూడా ఒక సెంటు భూమి అనేది కాదు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రెండు సెంటు భూమి ఇచ్చి తప్పకుండా పేదవాళ్ళు అనే వాళ్ళకి సొంత ఇల్లు ఉండే విధంగా దానికి కూడా మేము శ్రీకారం చుడతాం. ఎన్నికల ముందు నెల ముందో రెండు నెలల ముందో కావాలని ఏదో ఫేక్ పట్టాలు ఇవ్వటం, అదేవిధంగా మీకు చీరలు జాకెట్లు ఇవ్వటం, చొక్కా ప్యాంట్లు ఇవ్వటం, ఇలాంటి మాయలంతా కూడా మాకు చేత కాదు. చెప్పిందే చేస్తాం, అదేవిధంగా చేసేదే చెప్తాం. ఆ విధంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మేము ఉండేటప్పుడు ప్రాంతాల్లో అన్ని విధాలుగా కూడా డెవలప్ చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవన్నీ మీరు కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా సహకరించండి. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు కూడా ఏ ఇబ్బంది రాకుండా మీ కుటుంబాలు సంతోషంగా ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి చదువుకున్న వాళ్ళు ఈరోజు ఎంతోమంది నిరుద్యోగిగా ఉన్నారు. ఈరోజు పేదవాళ్ళు మీరంతా పనిచేసి కష్టపడి చదివించి ఆడపిల్లలు కూడా ఈరోజు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాల అవకాశాలు లేక ఉద్యోగాలు అని చెప్పేసి మాయ చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు అనేక మందికి ఉద్యోగాలు లేక ఈరోజు నిరుద్యోగిగా ఉన్నారు. కాబట్టే రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇరవై వేల ఉద్యోగాలు దాన్ని ప్రకటించడం కూడా జరిగింది. లేని వాళ్ళకి ఎవరైతే చదువుకొని ఉన్నారో వాళ్ళకి విద్య నిరుద్యోగ కింద మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి పడేటట్టుగా కూడా దానికి ఒక పథకం కూడా పెట్టారు. మీకు కూడా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అదేవిధంగా బస్సు ఫ్రీ బస్సు ఫెసిలిటీ కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పెట్టింది. అదేవిధంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఒక మనిషికి తప్పకుండా కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చి వాళ్ళందరూ కూడా చదివించుకోవడానికి కూడా అమ్మఒడి పథకం కింద దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పెట్టడం కూడా జరిగింది. ఇదివరకు ఎప్పటి నుంచో మనం చేసేవాళ్ళం ఇవన్నీ పథకాలు. వీళ్ళు పేరు మార్చేసి అది వరకు మనం ఫీజు రీయింబర్స్మెంట్ కింద డైరెక్ట్ కాలేజీకి పంపించేవాళ్ళు. ఈరోజు ఏమైపోయిందంటే వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పేసి ఒకరికే పెట్టి ఆ ఒకరికి కూడా మీకు పంపిస్తా, అది కూడా ఎప్పుడో పంపిస్తా, దానివల్ల మీరు ఫీజులు కట్టకుండా కొంతమందికి ఈరోజు ఎగ్జాములు కూడా ఆపే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడు కూడా పిల్లలు చదువుకునేటప్పుడు పిల్లలు చదువులకే వాళ్ళకే ఇవ్వాలి. అక్కడ ఇది కూడా డైవర్షన్ అవటం వల్ల ఇవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి పరిస్థితులు కూడా కంపారిజన్ చేసుకోండి. పోయినసారి జరిగింది ప్రతి ఇంటికి ఒక పని చేసాం మేము. బాగలేని వాళ్ళు ఉండి హాస్పిటల్కి వెళ్తే రెండు లక్షల బిల్లు అయితే మళ్ళా మనం వచ్చిన తర్వాత వాళ్ళకి యాభై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ నుంచి కూడా చాలా మందికి మనం చేసాం. టౌన్లో పద్నాలుగు లక్షల పద్నాలుగు కోట్ల రూపాయలతోటి ఎన్నో మందికి కూడా ఆ రోజు ఉండే టైంలో మనం ఇచ్చాం. ఈరోజు అవి లేవు. ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీకేమో సరిగ్గా కొన్నిటి కొన్నిటికి తగ్గించేశారు. కొన్ని ఏదైతే జబ్బులు ఉన్నాయో దాన్ని కొన్ని తగ్గించడం అవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీకి ఇవన్నీ కూడా వేయండి. ఇవన్నీ కూడా తప్పకుండా కూడా మీకు భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటామని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం.
బాయ్ ఉండు. ఈరోజు ఒంగోలు నగరంలో తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో స్థానిక పదమూడవ డివిజన్ కబాడిపాలెంలో తెలుగుదేశం పార్టీ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్కు సంబంధించి డివిజన్ అధ్యక్షుడు రమేష్ గారు, మరే విధంగా ముఖ్య నాయకులు, బూత్ కన్వీనర్లు, ముఖ్య నాయకులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం. ముఖ్యంగా మనకు తెలిసిన విషయం, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఇస్తుంది. అదేవిధంగా ఒంగోలు నగరంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఇస్తుంది. తప్పకుండా జనార్దన్ గారు ఇరవై వేల పైన మెజార్టీతో గెలుస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనార్దన్ గారి ఒంగోలు నగరంలో దాదాపు రెండు వేల ఆరు కోట్ల రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల పైగా అభివృద్ధి పనులు చేయడం. కుల మత రహితంగా, పార్టీలకు అతీతంగా ఒక అభివృద్ధి జిల్లాలోనే అత్యధికంగా అభివృద్ధి చేసిన ఘనత జనార్దన్ గారికి దక్కిందని మేము తెలియజేస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అనేక సంక్షేమ ఏదైతే sc, bc, minorty వాళ్ళ అధికారం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు, మైనార్టీలకు సంబంధించినటువంటి పదకొండు పథకాలను పూర్తిగా రద్దు చేయడం జరిగింది. రాబోయే కాలంలో తప్పకుండా మనం మేమంతా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో పోటీ చేసినటువంటి జనార్దన్ గారిని అత్యధికంగా అత్యధిక మెజార్టీతో గెలిపించామని తెలియజేస్తూ, అదేవిధంగా జనార్దన్ గారిని మంత్రిగా తెలియజేస్తూ మంత్రిగా చేసుకుంటామని తెలియజేస్తూ, ఈ ఐదేళ్లలో ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ విధమైన అభివృద్ధి పనులు చేయలేదని తెలియజేస్తూ, ముఖ్యంగా శివారు కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదని తెలియజేస్తూ, ఒక్క రూపాయి కూడా ఎక్కడా ఖర్చు పెట్టలేదని తెలియజేస్తూ, తప్పకుండా జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేమంతా కలిసి మంత్రిగా చేసుకుంటామని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
డివిజను పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకున్నాం.
జనార్దన్ గారి చేతుల మీదుగా, జనార్దన్ గారి చేతుల మీదుగా.
జనార్దన్ చేతుల గారి మీదుగా పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాం ఈరోజు పదమూడవ డివిజన్.